Hi viewers, welcome to Telugu Wallet. ప్రముఖ సీనియర్ దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి పుట్టినరోజు వేడుకలు ఇటీవల ఘనంగా నిర్వహించారు. అండ్ టాలీవుడ్కు చెందిన ఎందరో సినీ ప్రముఖులు ఈ ఈవెంట్కు హాజరయ్యారు. అయితే ఈ ఈవెంట్లో సీనియర్ నటుడు rajendra prasad ఆలీని ఉద్దేశించి చేసిన కొన్ని కామెంట్స్ వివాదాస్పదం అయిపోయాయి. ఇందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట చాలా వైరల్ అయిపోయాయి. ఇదొక్కటే కాదు, ఈ మధ్యన rajendra prasad మాటలు బాగా కాంట్రవర్సీ అవుతున్నాయి. దీంతో చాలా మంది రాజేంద్రుడి తీరును తప్పు పడుతున్నారు. అరే అవి తిట్లు కాదురా బాబు, నా ప్రేమ అలాంటిది అని మొత్తుకున్నా కూడా rajendra prasad వ్యతిరేకత అయితే బాగా పెరిగిపోయింది. అండ్ ఈ క్రమంలోనే సంచలన నిర్ణయం తీసుకున్నారు సీనియర్ నటుడు. అయితే ఈ క్షణం నుంచి తన ఆఖరి శ్వాస వరకు ఇకపై ఎవరిని కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడనని పేర్కొన్నారు. నేనేదో చనువుతో సరదాగా అన్నాను, నేను ఎవరినైతే అన్నానో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు, నేను ప్రేమతో అన్నానని ఆలీ కూడా ఒక వివరణ ఇచ్చుకున్నాడు. అండ్ హానెస్ట్గా నాకు ప్రేమలు పంచుకోవడమే తెలుసు, ఆ మాత్రం సెంటిమెంట్లు లేకపోతే ఇన్నేళ్ళు యాక్టర్గా ఎలా ఉంటాను. అయితే ఇప్పుడు మాత్రం నేను చాలా హర్ట్ అయ్యాను. జీవితంలో ఇంకెప్పుడూ కూడా ఎవరిని ఏకవచనంతో పిలవను. అది నేను ఎవరి దగ్గర నేర్చుకున్నాను అంటే సీనియర్ ఎన్టీఆర్ నుంచి. ఆయన చిన్నవారిని కూడా నువ్వు అనేవారు కాదట, మీరు అనేవారట. అయితే ఈ క్షణం నుంచి అతని చివరి శ్వాస వరకు కూడా అందరినీ మర్యాద ఇచ్చే మాట్లాడతానని చెప్పుకొచ్చాడు rajendra prasad. ఇక ఇంకో రకంగా జీవితంలో ఇంకెప్పుడు మాట్లాడను, నేను మాట్లాడిన వారంతా నా ఫ్యామిలీ మెంబర్స్ అని ఎస్వి కృష్ణారెడ్డి బర్త్డే అంటే పర్సనల్ ఫంక్షన్ అనుకున్నాను, కెమెరాలు ఉన్నాయని పట్టించుకోలేదు అని, అక్కడున్న అందరూ నాతో పనిచేసిన బిడ్డలే, వాళ్ళందరినీ ఎంతో బాగా పొగిడాను. అండ్ ఫుల్ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది నేనేం మాట్లాడాను. అండ్ చిన్న చిన్న క్లిప్పింగ్స్ చూస్తే మీకేం అర్థం కాదు. అయినా నేటి సోషల్ మీడియా యుగంలో పాత రోజుల్లాగానే ప్రేమ ఆత్మీయత చూపించుకునే అవకాశాలు అయితే లేదు అని, అండ్ నా లిమిట్స్లో ఉండడం బెటర్ అని నేర్చుకున్నట్లుగా చెప్పుకొచ్చాడు. ఇక ఏదేమైనా ఇకపై ఎవరిని నువ్వు అని అనను, మీరు అని అంటాను అని rajendra prasad చెప్పుకొచ్చారు. మీరు కూడా ఆ వీడియోపై లుక్ వేయండి.